ఏంది అంటే ఇది చూసిన తర్వాత చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఒక్కసారిగా కూడా ఈ విషయాన్ని చూసిన తర్వాత ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అనే నినాదం వినబడింది. అరే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, పోలీసుల రాజ్యం అనే నినాదం వినబడింది. అరే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, తెలంగాణలో ఏమైతుంది అనేది వినబడింది, కనబడింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒక్కసారి ఇక్కడ కనబడుతున్న ఈ దృశ్యాన్ని చూడండి. ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇచ్చిన పోడు భూమి. ఈ పోడు భూమికి సంబంధించి ఈరోజు ఫారెస్ట్ ఆఫీసర్లు ఎట్లా అడుగు పెడుతున్నారు? వాళ్ళు గెట్లు చేసుకున్నారు, దాని మీద పంటలు పండించిలు, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మరో పంట పండించుకోవడానికి వాళ్ళు దుక్కులు సదును చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇది తరతరాల నుండి వస్తున్న భూమి అండి. ఈ ఒక్కరోజు నిన్న మొన్న నుండి వచ్చిన అంశం కాదు. ఒకసారి కాంటి ఇక్కడ చూడుర్రి. తాతల ముత్తాతల నుండి పోడు చేసుకుంటున్న బతుకుతున్న గిరిజన రైతుల భూములలో అటవీశాఖ బుల్డోజర్లు చిచ్చు పెట్టాయి. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం పాతతండా పరిధిలోని భూములలో ట్రెంచ్ తీసేందుకు అటవీశాఖ అధికారులు మంగళవారం ప్రయత్నించగా గురువారం అక్కడ పూర్తి ప్రయత్నించగా గిరిజనులు తిరగబడింది. గత కేసీఆర్ ప్రభుత్వం తమకు హక్కు పత్రాలు ఇచ్చిన భూములలో ప్రశాంతంగా సాగు చేసుకుంటుంటే అటవీశాఖ అధికారులు దౌర్జన్యంగా వచ్చి ట్రెంచ్ తీస్తున్నారని ఓ గిరిజన మహిళ రైతు జేసీబీకి అడ్డం పడి తన ఆక్రోశాన్ని వెల్లగక్కింది. నేనేమంటున్నానంటే ఇక్కడ భూములకు సంబంధించి వాళ్ళు అడవులను చదును చేయట్లేదు. గతంలో ఏదైతే తాత ముత్తాతల వారసత్వం నుండి ఏవైతే భూములను వాళ్ళు చదువులు చేసుకుంటున్నారో ఆ భూములలో పంటలు పండించుకుంటున్నారో ఆ భూములకు సంబంధించి వారసత్వ భూములు, దాంతోపాటు దానికి హక్కు పత్రాలు ఇచ్చిన భూములలో వాళ్ళు చదును చేసుకుంటుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇగో ఈ విధంగా బుల్డోజర్లను పంపించి ఫారెస్ట్ ఆఫీసర్లను పంపించి పూర్తి స్థాయిలో కూడా ఇట్లా నరకయాతన పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గిరిజనులు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు, కానీ దానికి రెట్టింపు పోలీసులు ఎక్కువ సంఖ్యలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీన్ని మనం ఎట్లా చూడాలి అనేది తెలంగాణ ప్రాంత ప్రజలారా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజనులకు, లంబాడీలకు, ఆదివాసీలకు, దాంతో పాటు గోండులకు, ఇట్లా గిరిజన తెగలకు సంబంధించి బలహీన వర్గాలకు సంబంధించి బాగు చేయాల్సింది పోయి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న అక్కసు, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న కుట్ర, కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న ఈ దారుణాన్ని చూస్తే చాలా బాధేస్తుంది అనేది యావత్తు తెలంగాణ సమాజం కూడా కన్నీరు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఇట్లున్నదా? ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడండి. రాజన్న సాక్షిగా సామాన్యుల ఇల్లు కూల్చివేత. రాజన్న ఆలయ రహదారి విస్తరణ పేరిట సామాన్యుల ఇండ్లను సర్కార్ కూల్చుతున్నది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ప్రధాన రహదారికి ఇరువైపులా ఉన్న ఇండ్లను నేలమట్టం చేయడంతో మంగళవారం కనిపించిన దృశ్యం ఇది. సరి అయిన పరిహారం ఇవ్వకుండా, కొందరికి అసలే ఇవ్వకుండా భారీగా పోలీసులను మోహరించి సర్కారు సాగిస్తున్న కూల్చివేతల పర్వంపై స్థానికులలో ఆగ్రహం పెల్లు బెగుస్తున్నది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పూర్తిగా కూడా మనందరం కూడా చూడొచ్చు. జరుగుతున్న ప్రతి పరిణామం కూడా ఎక్కడికక్కడ జరుగుతున్న ప్రతి అంశంలో కూడా వాస్తవాలను మనందరం కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా కూడా ప్రభుత్వాలకు సంబంధించి ప్రతి చోట కూడా మీరు చూడరు, ఎక్కడికి చూసినా కూడా ఒకటే అంశం కనబడుతుంది. ఇక్కడ వాస్తవమైన కోణం ఏంటి అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇప్పటికే రాజన్న కోడలకు సంబంధించి మరణించిన దృశ్యాలను మనం చూసాం. దాంతో పాటుగా ఇక్కడ మరో విషయం ఏంటంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ రాజన్న కోడలతో పాటు రాజన్న చుట్టుపక్కల ప్రాంతంలో అంటే ఆలయానికి సంబంధించి ప్రధాన రహదారి ఏదైతే ఉందో రహదారి విస్తరణకు సంబంధించి జరుగుతున్న పనులలో ఇక్కడ కూల్చివేస్తున్న ఇండ్లు కనబడుతున్నాయి కదా. ఇక్కడ రహదారికి ఇరువైపులా ఈ ఇండ్లకు సంబంధించిన దాంట్లో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకపోగా, కొంతమందికి అసలే ఇవ్వకపోగా పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని మనం చూస్తున్నాం. మరి అదే జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్న నాయకత్వం కూడా వాళ్ళకు మద్దతు తెలపాలి, వాళ్ళ హక్కులు వాళ్ళకి ఏదైతే పరిహారం రావాలో దానికోసం పోరాటం చేయాలి, వాళ్ళను పూర్తి స్థాయిలో రక్షించాల్సిన బాధ్యత కూడా ఆ జిల్లాకు సంబంధించిన బండి సంజయ్ మీద ఉంటుంది, ఆ జిల్లాకు సంబంధించిన నేతల మీద కూడా ఉండే పరిస్థితి కనబడుతుంది. అంటే కాంగ్రెస్ సర్కార్ అత్తే ఏమైతుంది అనేది ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటు దానికి రిలేటెడ్గా మరో అంశాన్ని కూడా ఇక్కడ చూడండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో తొలగించిన సమాధుల ఆనవాళ్లతో తేలుతున్న సమాధుల ఆనవాళ్లతో నిరసన తెలుపుతున్న క్రైస్తవులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ నాయకుల అండతో సమాధుల స్థలం కబ్జా, సమాధుల ఆనవాళ్లతో క్రైస్తవుల నిరసన, ఇల్లందు కొత్త బస్టాండ్ సమీపంలో ఘటన అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఎంత దారుణం అండి. చచ్చిపోయిన శవాలను ఏవైతే ఉన్నో కాల్చివేసినా పూడ్చివేసిన ఆ స్థలాలను కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ నేతలు కబ్జా చేస్తున్నారంటూ అక్కడ ఉన్న ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆనవాళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది క్రైస్తవ బిడ్డలకు సంబంధించి. అంటే ఏ విధంగా దమనకాండ దౌర్జన్యకాండ కొనసాగుతుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఇక్కడనేమో సమాధులకు సంబంధించిన స్థలాన్ని కాంగ్రెస్ నేతలు కబ్జా చేస్తారు, ఇక్కడేమో పూర్తి స్థాయిలో గిరిజనులకు సంబంధించి పోడు హక్కుల పత్రాన్ని గత ప్రభుత్వం ఇచ్చినా కూడా అక్కడ ఈ పోలీసులు పోతారు. ఇక్కడేమో రాజన్న ఆలయ రహదారి విస్తరణ పేరిట పూర్తి స్థాయిలో కూడా ఇరువైపులా ఉన్న వారికి కొంతవారికి సగం పరిహారం ఇచ్చిలు, మరికొంతవారికి అసలే ఇవ్వలేదు. దానికి సంబంధించిన పంచాయతీ కొనసాగుతుంది. అంటే ఇంత దారుణమైన పరిస్థితి ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈ తెలంగాణ సమాజం మొత్తం ఆలోచించాలి. అనా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏమొచ్చింది? కాంగ్రెస్ నేతలలో మార్పు వచ్చింది. కాంగ్రెస్ నిరుద్యోగులు నాడు రాజకీయ నిరుద్యోగులు నేడు ఉద్యోగులుగా మారిపోయారు. వాళ్ళ యొక్క వారసత్వం కోసం పనిచేస్తున్నారు తప్ప ఇక్కడ సామాన్యమైన మధ్యతరగతి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదల కోసం ఎవరు పనిచేయట్లేదు అనేది వాస్తవమైన విషయం. ఇది మనం అందరం కూడా ధృవీకరించాల్సిన విషయం.